నూతన మాసంలోనికి, జూన్ మాసంలోనికి దేవుడు మనల్ని నడిపించాడు. గత నెల మన జీవితంలో మనం ఏమి కలిగి ఉన్నాను, దేవుడే మన అవసరాలు తీరుస్తూ, మన అక్కర్లు తీరుస్తూ, దేవుడే మనల్ని సంరక్షించినటువంటి ఒక గొప్ప దేవుడై ఉన్నాడు. మరి నూతన నెలలోనికి, ఈ దినము జూన్ నెలలోనికి రావటానికి దేవుడే సహాయం చేశాడు. దేవుని వాక్యం చెప్తుంది, దేవుడి చిత్తము లేకుండా, దేవుని యొక్క ఆలోచన లేకుండా మరొక నూతన దినాన్ని మనము చూడలేం. కాబట్టి ఒక నూతన దినములోనికి దేవుడే మనం నడిపించాడు. అందును బట్టి కూడా మనము దేవుణ్ణి ఎంతగానో ఘనపరిచి ఆయన స్తుతించవలసిన వారమైన. అలాగనే ప్రభువా, ఈ మాసం అంతయు కూడా నీ కృపాక్షేమములు మాతో కూడా ఉంచి మమ్మల్ని సర్వసత్యములు మీరు నడిపించండి అని మనమందరం కూడా ప్రార్థించవలసినటువంటి వారం కూడా ఉన్నాం. ఎందుకంటే ఆయన మనం నడిపించే దేవుడు, పోషించే దేవుడు, అన్ని విషయాల్లో సహాయము చేయగలిగినటువంటి దేవుడుగా యేసు ప్రభు మన పక్షముగా ఉన్నాడు. కాబట్టి ప్రతిదీ కూడా ఆయన యొక్క చిత్తానికి మనము మరి లోపడుతూ ఆయన చిత్తము ప్రకారము ఈ లోకంలో బ్రతకడానికి కూడా మనము ప్రయత్నం చేయవలసినటువంటి వారమై ఉన్నాం. మంచిది నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకొని ముందుకు వెళ్దాం. యోహాను రాసినటువంటి సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనాన్ని మనం చదువుకొని ముందుకు వెళ్దాం. ముప్పై నాలుగవ వచనం,
మీరు ఒకరినొకరు ప్రేమించవలెనని ప్రేమించవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ
మీరు ఒకరినొకరు ప్రేమించవలెనని మీకు ఒక క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను.
ఇచ్చుచున్నాను. నేను మిమ్మును ప్రేమించినట్టు మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను.
నేను మిమ్ములను ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. చాలు, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియమైన తండ్రి, కృపా సత్య సంపూర్ణుడానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా గొప్ప దేవుడా, మా మంచి దేవుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రాలు. ఇదిగో నీ మాటలు ధ్యానిస్తూ ఉండగా నాతోనూ నీ ప్రియ బిడ్డలందరితోనూ మీరు మాట్లాడి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని ఈ సమయం అంతయు నీ చేతికి అప్పగిస్తూ యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
దేవునికి స్తోత్రాలు. యేసు క్రీస్తు నామములో మీ అందరికి కూడా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మంచిది నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఒక మాటను మనము జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. ఏంటి ఆ మాట అని మనం ఆలోచన చేస్తే, ఒకరినొకరును మీరు ప్రేమింపవలనని ఒక క్రొత్త ఆజ్ఞను మీకు ఇస్తున్నాను.
అయితే ధర్మశాస్త్రంలో పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు అక్కడ పది ఆజ్ఞలు మనకు కనపడుతూ ఉంటాయి. ఆ పది ఆజ్ఞలు దైవజనులైన మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు దేవుడే తన వ్రేలి చేత వ్రాయించి పది ఆజ్ఞలను దేవుడే ఇశ్రాయేలు ప్రజలకు ఒక నిత్య నిబంధన కట్టడలుగా ఆజ్ఞలను మనం ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ పది ఆజ్ఞలు ఇశ్రాయేలు ప్రజలకే కాదు, మనకు కూడా చాలా కఠినమైనటువంటివి. వాటిని నెరవేర్చాలంటే, వాటిని నెరవేర్చి ఆ ప్రకారం మనం జీవించాలంటే అవి చాలా కఠినముగా నెరవేర్చడానికి వీలులేనంతగా అవి మనకు కనబడుతూ ఉన్నాయి. చదవడానికి సులభంగా ఉంటాయి కానీ జీవించడానికి చాలా కష్టతరంగా ఉంటాయి. అందుకే యేసుక్రీస్తు వారు వచ్చిన తర్వాత ఆ పది ఆజ్ఞలను ఏం చేశాడు? కొత్త నిబంధనలో రెండు ఆజ్ఞలనే దేవుడు ఏం చేశాడు? మనకిచ్చాడు. అంటే కొత్త నిబంధనలో రెండు ఆజ్ఞలను ఆ పది ఆజ్ఞలతో సమానముగా రెండు ఆజ్ఞలను దేవుడు మనకు పెట్టాడు. రెండు ఆజ్ఞలను మనం ఆలోచన చేస్తే, ఒకటి, నీ దేవుడైన యెహోవాను ఏం చేయాలంట? నీ పూర్ణ మనసుతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ ఏం చేయాలి? నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి లేక ఆరాధించాలని వ్రాయబడి ఉంది. లేక రెండవది చూస్తే, నిన్ను వలె నీ పొరుగు వాడిని ఏం చేయాలంట? ప్రేమింపవలెను అనే మాటను కూడా దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే నేను ఒక క్రొత్త ఆజ్ఞ ఇస్తున్నాను. ఏంటి ఆజ్ఞ అంటే? మీరు ఒకరినొకరు ఏం చేయాలంట? ప్రేమింపవలనని క్రొత్త ఆజ్ఞ మీకు ఇస్తున్నాను. అయితే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఈనాడు ఈ సమాజంలో మనం చూస్తూ ఉన్నప్పుడు లేక ఈ మానవుని యొక్క ఆ జీవన ప్రయాణంలో మానవుని యొక్క మనస్తత్వాన్ని, మానవుని యొక్క ఆలోచన, మానవుని యొక్క ప్రవర్తనను మనం చూస్తున్నప్పుడు ఈ ప్రేమ చాలా సందర్భాల్లో నన్ను ప్రేమించేవారు ఇదిగో నా ఎదుట, లేకపోతే నా ఎదుగు పొరుగువారు ఒకవేళ నన్ను ప్రేమించగలిగిన వారు ఉంటే బాగుంటుందని మనము చాలా సందర్భాల్లో ప్రేమించే వారి కోసం మనం ఏం చేస్తున్నాము? ఎదురు చూస్తున్నాము. ఎవరి కోసం ఎదురు చూస్తున్నాము? మన కష్టాల్లో ఉన్నప్పుడు, మన బాధల్లో ఉన్నప్పుడు, మన శ్రమల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎవరైనా మనం ప్రేమిస్తారని మనం ఎదురు చూస్తున్నాం. కానీ ఆ ప్రేమ మనకు ఈ మనుషుల ఎదుట, మనుషుల ద్వారా మనకేమవుతుంది? అది కనిపించలేదు అనే సత్యాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే ప్రభువుని నమ్మినటువంటి నీవు నేను లేక మనమందరం కూడా దేవుడు ఆజ్ఞాపిస్తున్నటువంటి దేవుని యొక్క శాసనం లేక దేవుని యొక్క మాట ఆజ్ఞ ఏంటంటే, మీలో ప్రతి ఒక్కరు ఒకరినొకరిని కూడా ఏం చేయాలంట? ప్రేమించాలి, ప్రేమించాలి. ప్రియులారా, మనం జ్ఞాపకం చేసుకోవాలి.
మనం ప్రభువు నమ్మడానికి కారణం ఏంటంటే, మునుపు మనల్ని ఎవరు కూడా ప్రేమించేవారు లేరు, మునుపు మనల్ని ఎవరు కూడా ఆదరించేవారు లేరు. మునుపు మనము ఎదురు చూస్తున్నాము, కానీ ప్రేమించడానికి ఎవరు కూడా మనకు సమీపముగా మన గృహానికి వచ్చి ఇదిగో నేను ప్రేమిస్తున్నానని చెప్పగలిగిన వారు కూడా ఎవరు కూడా మన బంధువుల్లో, మన స్నేహితుల్లో, మన గృహాల్లో మనం చూసినప్పుడు మనకు కనిపించట్లేదు. ఓ సందర్భంలో చూస్తే నీవు నేను బలహీనులమై ఉండగా పాపముల చేతను అపరాధముల చేతను దేవునికి దూరమైపోయి మన ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని మనం జీవిస్తున్నప్పుడు, మనకు నచ్చిన విధముగా మనం ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు, మనము ఇంకను ఇంకను బలహీనులమై అనగా పాపులమై ఉండగానే క్రీస్తు మనల్ని ఏం చేశాడంట? ప్రేమించాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
ఆమేన్.
చెప్దాం గట్టిగా హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మనల్ని ప్రేమించాడు. ఎప్పుడు? మనము మన జీవితము సరైనదిగా లేనప్పుడే, మనము క్రమమైనటువంటి బ్రతుకు జీవించే విధానము సరిగా లేనప్పుడే క్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి నిన్ను నన్ను ప్రేమించాడు అన్న మాటను దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. క్రీస్తు ఎలాగైతే మనము బలహీనముగా ఉన్నప్పుడు, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నప్పుడు క్రీస్తు మనలను ప్రేమిస్తూ ఉన్నట్టుగా, మనను ప్రేమించినట్లుగా ఈ భూమి మీద ఉన్నటువంటి నీ తోటి వారిని కూడా మనం ఏం చేయాలంట? ప్రేమించాలి. అది వారు ఏ స్థితిలో ఉన్నప్పటికీ, ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ. ఎందుకంటే నా ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నేను నీతిమంతుల కొరకు ఈ భూమికి నేను రాలేదు. ఎవరి కోసం వచ్చాను? నేను పాపుల కోసమే వచ్చాను. ప్రేమను పొందుకోవడానికి ఆశ కలిగిన పొందుకోలేకపోతున్నటువంటి నిరాధారణకు గురైపోయినటువంటి నా ప్రజలను ప్రేమతో ఆదరించడానికి, ప్రేమతో హక్కును చేర్చుకోవడానికి, ప్రేమతో వాత్సల్యం చూపడానికి నా ప్రజల కోసమే నేను వచ్చానని దేవుని యొక్క వాక్యము అనగా యేసు ప్రభు చెప్తున్నాడు. ఒకప్పుడు నీవు నేను దేవునికి వ్యతిరేకులుగా జీవిస్తున్నాం, నీవు నేను తల్లిదండ్రులకు వ్యతిరేకులుగా జీవిస్తున్నాం, నీవు నేను సమాజానికి వ్యతిరేకంగా జీవిస్తున్నాం. అటువంటి సమయంలో దేవుడు ఏం చేశాడంట? నిన్ను నన్ను ఏం చేశాడు? ప్రేమించాడు. అందుకే వాక్యం చెప్తుంది, నేను మిమ్మల్ని ప్రేమించినట్లే మీరు ఒకరినొకరు ప్రేమించండి. హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్దాం గట్టిగా చెప్పాలి, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఆశిస్తున్నాడు నా ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ అంత్య దినాల్లో, ఈ అపాయకరమైన దినాల్లో మనం ఏం చేయాలంట? యేసు ప్రభు మనను ప్రేమించినట్లుగా మనము కూడా ఎవరిని? ఇతరులను ప్రేమించాలి. ఇతరులను ప్రేమించ మనం బద్ధులమై ఉన్నాము, ప్రేమించవలసిన అవసరం ఉంది. ఇప్పటికే ఈ సమాజంలో భయంకరమైనటువంటి స్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి?
వారు ఉన్నతమైన వారైనా, మధ్యతరగతి వారైనా, నిరుపేదలైనా కానీ ఎవరి కుటుంబాల్లో ఎవరి గ్రామాల్లో కూడా సరి అయినటువంటి సమాధానము లేదు. ఎక్కడ చూసినటువంటి ఆ అల్లకల్లోలాలు జరుగుతున్నాయి, ఎక్కడ చూసినా అసమాధానం, ఎక్కడ చూసినా ఒకరి పట్ల ఒకరు నెపములు మోపుకోవడం, ఎక్కడ చూసినా ఒకరికి ఒకరికి వ్యతిరేకంగా మాట్లాడము, ఒకరిని ఒకరిని నిందించడము, వాడు సరైన వాడు కాదు, ఇది చెడ్డవాడు, ఇది మంచివాడు కాదని ఒకరు ఒకరిని నిందించుకునే ప్రజల మధ్య మనము జీవిస్తూ ఉన్నాం. అందుకే మనం జ్ఞాపకం చేస్తున్నాము, ఎక్కడైనా కానీ ఒక మనిషిని ప్రేమించే వాళ్ళు ఉన్నారా అని మనం ఎదురు చూస్తే ఎవరు కూడా ప్రేమించే వాళ్ళు మన కంటికి కనిపించట్లేదు. దయచేసి మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసు ప్రభు ఎందుకు చెప్తున్నాడు అంటే, ఈ అంత్య దినాల్లో, చివరి దినాల్లో క్రీస్తు యొక్క ప్రేమను ఈ సమాజంలో ఉన్నటువంటి ఆ ప్రజలకు మనం ఏం చేయాలంట, అందించవలసినటువంటి వారమై ఉన్నాము. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నీవు దేవుని ప్రేమించడానికి, నీవు యేసుక్రీస్తుని ఎలాగైతే ప్రేమిస్తున్నావో, నేను నీవు కూడా ఈ సమాజంలో ఉన్న ప్రతి మనిషిని కూడా మనం ప్రేమించవలసినటువంటి వారమై ఉన్నాం. మనం ఆలోచించాలి నా ప్రేమ దేవుని బిడ్డలారా. యేసు ప్రభు మనం ప్రేమించకపోతే, యేసు ప్రభు యొక్క ప్రేమలో మనం జీవించి ఉండకపోతే, నిజంగా మన ప్రభువును సొంత రక్షకుడుగా అంగీకరించేవారు కాదు. మన పాపం నుంచి మనం విమోచన విడుదల మనం కలిగించేవారం కాదు. యేసు క్రీస్తు ఈరోజు స్వరక్షకుడుగా అంగీకరించడం అంటే క్రీస్తు నన్ను ప్రేమించినట్లుగా మిమ్మల్ని ప్రేమించాడు. మనమందరం కూడా క్రీస్తును నిజమైన దేవుడుగా, రక్షకుడుగా మనం అంగీకరించి క్రీస్తు యొక్క ప్రేమలో మనం జీవిస్తూ ఉన్నాం. అయితే క్రీస్తు ప్రేమని ఎరుగని వారు భూమి మీద అనేక మంది మన చుట్టూనే ఉన్నారు. క్రీస్తు ఎరుగని ప్రజలు ఎక్కడున్నారంట? మన చుట్టే ఉన్నారు, మన గ్రామంలోనే ఉన్నారు. ఒక మాట చెప్పాలంటే మన కుటుంబంలోనూ కూడా ఉన్నారు. నా ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ అంత్య దినాల్లో క్రీస్తు యొక్క ప్రేమను నీ కుటుంబ ప్రజల ఎదుట, నీ గ్రామ ప్రజల ఎదుట, నీ స్వజనుల ఎదుట నీవు ఒకరినొకరు ప్రేమించేటువంటి గొప్ప మనసు కలిగి ప్రేమించవలసిన అవసరం దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దయచేసి మనం జ్ఞాపకం చేసుకోవాలి. దయచేసి మనం ఆలోచన చేద్దాం నా ప్రేమ దేవుని బిడ్డలారా. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనాన్ని ఒకసారి ఒక మాట కూడా మనం జ్ఞాపకం చేసుకుని ముందుకు వెళ్దాం. యోహాను రాసినటువంటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనం.
పదహారు వచనం, ఆయన మన నిమిత్తము తన ప్రాణమును పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదో తెలుసుకొనుచున్నాము. హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. ఆయన అనగా యేసుక్రీస్తు వారు నా కొరకు లేక మన నిమిత్తం ఏం చేశాడంట? తన ప్రాణమును పెట్టాడు. ఎంతగా ప్రేమించాడంటే తన ప్రాణమును పెట్టినంతగా, తన ప్రాణము నీ కొరకు దారపోయినంతగా, తన ప్రాణమును నీ కొరకు నిన్ను ప్రేమించి నీ కొరకే యేసుక్రీస్తు తన ప్రాణమును పెట్టాడు. ఈ ప్రపంచంలో ఎక్కడ వెతికినా కూడా నా కొరకు ప్రాణం పెట్టేవారు ఎవరు కూడా మన కంటికి కనిపించరు. ప్రాణం పెట్టినంతగా మనం ప్రేమించేవారు ఈ సమాజంలో ఎక్కడ మనకు దొరకరు. నీ కొరకు ప్రాణం పెట్టినంతగా నిన్ను ప్రేమించగలిగే వారు భూమి మీద ఎవరైనా ఉన్నారంటే ఇదిగో మన మీద ప్రకటించబడుతున్న నజరేయుడైన యేసు క్రీస్తు మాత్రమే నిన్ను నన్ను తన ప్రాణం పెట్టినంతగా ప్రేమించాడు. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన నీ నిమిత్తము నా నిమిత్తము ఎలాగైతే ప్రాణం పెట్టాడో ఈ సమాజంలో ఉన్న ప్రజలందరి నిమిత్తము కూడా ఆయన ప్రాణం పెట్టాడు.
హల్లెలూయా.
ఆయన ప్రాణము పెట్టడానికి కారణం ఏంటంటే ఆయన నిన్ను ప్రేమించాడు. ఆ ప్రేమని ఏంటంటే మనము ఈ సమాజంలో కనపరచవలసిన వారమన్నాం. ఓ మాట చెప్పాలంటే ప్రదర్శించాలి, ప్రేమను చూపాలి. వారు మంచివారైనా ఒక మంచివాడు ఒక మంచివారిని ప్రేమిస్తే ఏమన్నా అర్థం ఉందా? ఈ సమాజం ఎటువంటిదంటే ఒక ఉన్నతమైన వ్యక్తి ఉన్నతమైన వ్యక్తినే ప్రేమిస్తున్నాడు, ఒక రాజకీయ నాయకుడు ఒక రాజకీయ నాయకునే ప్రేమిస్తున్నాడు, ఒక ధనవంతుడు ఒక ధనవంతునే ప్రేమిస్తున్నాడు. నా ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ లోకము అలాగనే ప్రేమిస్తుంది, ఇలాగ అలాగనే ప్రేమ కలిగి ఉంటుంది. అయితే యేసు క్రీస్తు యొక్క ప్రేమ ఈ లోకానికి మించినది. ఈ లోకంలో ప్రజలకు మించినటువంటి గొప్ప ఉన్నతమైన ప్రేమ యేసు ప్రభు తన ప్రజల పట్ల కనపరుస్తున్నాడు. అందుకే మనమంట ఈ లోకములో ఉన్నటువంటి క్రీస్తు ఎరగని ప్రజలను మనం ఏం చేయాలంట? ప్రేమ ఉంది, ప్రేమించాలి. క్రీస్తు ఎక్కడున్నాడు? క్రీస్తు ఎవడున్నాడు? ఎక్కడున్నాడు? ఎవరిలో ఉన్నాడంటే మనం ఏం చెప్తాము? క్రీస్తు మన జీవితంలో ఉన్నాడు, క్రీస్తు మన హృదయంలో ఉన్నాడు. క్రీస్తు మనుషులను అనగా నిరాహారానికి గురైనటువంటి ప్రజలను ప్రేమించేటువంటి క్రీస్తు మనలో ఉన్నట్లయితే, ఆ క్రీస్తు మనలో నివసిస్తున్నట్లయితే, క్రీస్తు నన్ను ప్రేమించినట్లుగా మనము కూడా ఈ సమాజంలో ఉన్న మనుషులను మనము ప్రేమించాలి. చెడ్డవారైనా, దొంగలైనా, వ్యభిచారులైనా, హంతకులైనా, ఎవరినైనా సరే ప్రేమించగలిగినటువంటి మనసును నీవు ధరించుకోవాలి. అటువంటి అభిషేకము కలిగినటువంటి వ్యక్తిగా భూమి మీద నీవే నీవే ఆశీర్వాదకరంగా దేవుడు నిలబెట్టాడు. నీవే అనేకులను ప్రేమను ఏం చేయాలి? పంచిపెట్టాలి. నీ పక్క వారితో చెప్పండి, నీవు అనేకులను ప్రేమించవలసిన అవసరం ఉంది.
నీవు అనేకులను ప్రేమించవలసిన అవసరం ఉంది.
చెప్పండి, వారు ఎట్టి వారినైనా సరే నీవు ప్రేమించాలి. క్రీస్తు యొక్క ప్రేమను నీవు చూపించవలసిన అవసరం ఉంది అంత్య దినాల్లో.
క్రీస్తు ప్రేమ మనల్ని దర్శించకపోతే ఈరోజు ప్రభు నమ్మే వాళ్ళం కాదు, రక్షణలో జీవించే వాళ్ళం కాదు, ఈ సువార్తను ప్రకటించే వాళ్ళము కాదు ఈ మనుషులు. అందుకే అతి అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ ఏమైపోతుందంట? చల్లారిపోతుంది. ఏం విస్తరిస్తుంది? ప్రేమ విస్తరించాలి, దాత్వల్యము విస్తరించాలి, దాతృత్వము విస్తరించాలి, వాత్సల్యత విస్తరించాలి, కనికరము విస్తరించాలి. కానీ ఏం విస్తరిస్తుందంట ఎంత దినాల్లో? ఏం విస్తరిస్తుంది నాన్న? ఈ అంత్య దినాల్లో ఏమంట? అనేకుల ప్రేమ చల్లారిపోతుందంట. అక్రమం విస్తరించడం చేత. ఏం విస్తరిస్తుంది? అక్రమము, క్రమము లేనటువంటి జీవితము, క్రమము లేనటువంటి ఆ యొక్క ఆలోచనలు, తలంపులు మనిషి యొక్క జీవితంలోనికి ప్రవేశించి మనిషిని సర్వ ఓ గందరగోళానికి, నాశనంలోనికి నెడుతున్నాడు అపవాదైన సాతాను. మనుషుల పట్ల మనుషుల కక్షను కనబరిచి, మనుషుల పట్ల మనుషుల ద్వేషాన్ని కలిగించి, మనుషుల పట్ల మనుషులకు వ్యతిరేకమైన భావాన్ని కలిగించి, ఒక మనిషి పట్ల మనిషికి, కుటుంబాల పట్ల కుటుంబాలకు, గ్రామాల నుంచి గ్రామాలకు ఇదిగో ద్వేషాన్ని నింపే ప్రయత్నం అపవాదైన సాతాను చేస్తున్నాడు. ఇదిగో నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఈ అక్రమము మన జీవితంలో విస్తరించబడకుండానట్లుగా చాలా జాగ్రత్త పడాలి మనము. అక్రమముతో కూడిన ఆలోచనలు, తలంపులు ఎప్పుడైతే మన జీవితంలోకి వస్తున్నాయో అక్రమం విస్తరించడం చేత అనేకుల ప్రేమ ఏమవుతుందంట? చల్లారిపోతుందంటే ప్రేమించవలసిన అవసరం ఉన్నా ప్రేమించలేకపోతున్నాం, మాట్లాడవలసిన అవసరం ఉన్నా మాట్లాడలేకపోతున్నాం, పలకరించవలసిన అవసరం ఉన్నా పలకరించలేకపోతున్నాం, సహాయము చేయవలసిన అవసరం ఉన్నా సహాయము చేయలేని నిస్సహాయ స్థితిలో ఈ సమాజం ఉంది. దీనిని బట్టి దేనిని బట్టి తనను కల్వరి శిలువలో తన ప్రాణమును పెట్టుట ద్వారా యేసు క్రీస్తు మనుషులను ఎలాగ ప్రేమిస్తున్నాడో తన ప్రాణము పెట్టుట ద్వారా మనకు అర్థమవుతుంది. హల్లెలూయా. ఈ సమాజంలో ఉన్న మనుషులందరి కోసం దేవుడు తన ప్రాణాన్ని పెట్టాడు. దయచేసి నేను మిమ్మల్ని ఒకటే బ్రతిమాలుకుంటున్నాను, ఒకటే మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఎందుకంటే ఈ అంత్య దినాల్లో క్రీస్తు యొక్క ప్రేమను క్రైస్తవులు ఖచ్చితంగా చూపించవలసిన అవసరం ఉంది. కాబట్టి మనమందరం కలిసి అట్టి ప్రేమకు అనేకులు నిరాదరణకు గురైపోయిన నిస్సహాయ స్థితిలో ఉన్న ప్రజలను మనం ప్రేమిస్తూ అనేకులను క్రీస్తు వైపు మనమే త్రిప్పవలసినటువంటి వారమై ఉన్నాం.
క్రీస్తు మనను ప్రేమించినట్లుగా మనము కూడా క్రీస్తును ప్రేమిస్తూ, అలాగనే క్రీస్తును మనను ప్రేమించినట్లుగా ఈ సమాజంలో ఉన్న ప్రజలందరినీ కూడా మనమే ప్రేమించవలసిన అవసరము ఈ అంత్యదినాల్లో ఉందని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక ప్రేమను మనం కలిగి జీవిద్దాం. ప్రేమను అనేకులకు మనము పంచుదాం. దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించునుగాక. దేవుడి వాక్యమును దీవించునుగాక.
ఆమేన్.
దేవుడి వాక్యమును మనందరి జీవితంలో ఫలింపచేయునుగాక.
ఆమేన్. ఆమేన్.
చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వకృప నిధి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఇదిగో నీ మాటలు ధ్యానించాం తండ్రి, నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. నేను మేము కూడా అయ్యా మమ్మల్ని ఎంతగానో మీరు ప్రేమించారు. మేము కూడా అనేకులను ప్రేమించాలి. ఈ సమాజంలోని మనుషులను ప్రేమించాలి. మంచి వారిని మాత్రమే కాదు నాయన, సమాజంలో ఉన్న ప్రతి మనుషుని ప్రేమించగలిగిన గొప్ప అభిషేకము, గొప్ప మహిమ మా మీద పని చేయునుగాక.
ఆమేన్.
మీరు ఈ కృప చూపి సహాయం చేయమని, వాక్యమును మా అందరి జీవితంలో ఫలింపచేసి మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.